సన్నివేశం ప్రారంభం. హాస్పిటల్ బయట. అర్చన తండ్రి ఐసీయూలో ఉన్నాడు. వైద్యులు అంటున్నారు, ఆత్మస్థైర్యం చాలా ముఖ్యం మేడం గారు. అర్చన కన్నీటి చుక్కల మధ్య నిలబడుతుంది. పక్కనే అర్జున్ ఎంతో నిశ్చలంగా, మాటలేని కోపంతో ఆమె వైపు చూస్తుంటాడు. అర్చన తనలో తనకు, ప్రేమించాను, అతడిపై నమ్మకం పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు నా మౌనం కూడా న్యాయానికి కారణం మారుతుందా? సన్నివేశం కోర్టులో చివరి రోజు. జడ్జ్ తన తీర్పు చెప్పడానికి సిద్ధమవుతాడు. అర్చన నిగ్రహంగా లాయర్ స్టాండ్కు వెళ్తుంది. అర్చన వేదనతో, న్యాయం కోసం ఈరోజు ఇక్కడ నిలిచాను. కానీ నా మాటల కంటే నిశ్శబ్దమే ఎక్కువ వేదన కలిగించింది. ఈ వ్యక్తి అర్జున్ ఎప్పటికీ తన మనసు నాలో పెట్టలేదు. కానీ నన్ను వదిలిన తరువాత మాత్రం తన దారిన నన్ను తప్పుపడేందుకు వాడుకున్నాడు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న అర్జున్ ముందుకు వస్తాడు. అర్జున్: My lord, నేను చివరిసారిగా ఒక సత్యాన్ని చెప్పాలి. ఈ కేసులో నేను లాయర్ను కాదు, తప్పు చేసిన వ్యక్తిని. నన్ను ప్రేమించిన అమ్మాయి నన్ను అడ్డుపడుతుందని అనుకున్నాను. కానీ వాస్తవానికి ఆమె నన్ను ఆదుకోవాలనుకుంది. న్యాయాన్ని దూరంగా వెళ్ళిన వాడిని ప్రేమే ఇప్పుడు న్యాయ పంథాలోకి తీసుకొచ్చింది. నిజమే, బాధ్యత, ప్రేమ రెండు నాకు అర్థం కాలేదు అప్పట్లో. కానీ ఇప్పుడైతే అర్థమవుతుంది. ఈ కేసులో న్యాయం కోసం ఆమె నడిచిన దారి నిజంగా గౌరవించదగ్గది. జడ్జి తీర్పు: ఈ కేసులో వ్యక్తిగత భావాలు, బాధ్యతల మధ్య స్పష్టత లేదు. కానీ న్యాయపరంగా చూసినప్పుడు వివాదం పరిష్కారానికి అవకాశం ఉంది. కాబట్టి కోర్టు పరంగా సంపూర్ణ ఒప్పందకు ఇద్దరూ సిద్ధమైతే శాంతియుత పరిష్కారం సాధ్యమే. సన్నివేశం ముగింపు. కోర్టు వెలుపల అర్చన బయట నిల్చుంది. అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్: నిజం చెప్తున్నాను. నన్ను క్షమించమని అడగటానికి వస్తున్నాను కాదు. నీకే తెలిసి న్యాయం ముందు నిలబడి నన్ను న్యాయవంతంగా శిక్షించమని కోరేందుకు వచ్చాను. అర్చన చూపులు తేలిగ్గా తళుక్కుమంటూ, ఇప్పుడు ఎట్టకేలకు నీవు నాతో మాట్లాడుతున్నావు. అది చాలనిపిస్తోంది. ఎపిసోడ్ ముగింపు డైలాగ్ వాయిస్ ఓవర్. అర్జున్ మనసులో, న్యాయం కోర్టులో తీర్పు చెప్పింది. కానీ ప్రేమ మాత్రం ఆమె చూపుల్లో ఇంతవరకు జీవిస్తోంది. The end. A courtroom love story.